ఇక డీటెయిల్స్ చూద్దాం. రుణమాఫీపై మాట నిలబెట్టుకోవాలని చలో ప్రజాభవన్ కు పిలుపునిచ్చిన రైతులను అరెస్ట్ చేయడం హేయమైన చర్య అన్నారు KTR. రాత్రి నుంచి రైతులను, రైతు సంఘాల నాయకులను అక్రమంగా అరెస్ట్ చేసి పిఎస్లను నిర్బంధించడం దారుణమన్నారు. రైతుల అరెస్టును ఖండిస్తున్నామన్నారు. ఇకనైనా అప్రజాస్వామిక చర్యలను ప్రభుత్వం ఆపాలన్నారు. రైతులంటే సీఎంకు ఎందుకంత భయం అంటూ ఎక్స్ లో పోస్ట్ చేశారు KTR. రుణమాఫీపై మాట నిలబెట్టుకోవాలని చలో ప్రజాభవన్ కు పిలుపునిచ్చిన రైతులను అరెస్ట్ చేయడం హేయమైన చర్య అన్నారు KTR. రాత్రి నుంచి రైతులను, రైతు సంఘాల నాయకులను అక్రమంగా అరెస్ట్ చేసి పిఎస్లలో నిర్బంధించడం దారుణమన్నారు. రైతుల అరెస్టును ఖండిస్తున్నామన్నారు. ఇకనైనా అప్రజాస్వామిక చర్యలను ప్రభుత్వం ఆపాలన్నారు. రైతులంటే సీఎంకు ఎందుకంత భయం అంటూ ఎక్స్ లో పోస్ట్ చేశారు మాజీ మినిస్టర్. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు నాయుడు తెలుసుకుందాం. రాజు, రుణమాఫీకి సంబంధించి గత నుంచి అనేక వెర్షన్స్ మనం చూస్తున్నాం. రాజీనామాల పర్వం దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయలేదంటూ ఒక పక్క, ఈ రోజు రైతులే వస్తుంటే వారిని అరెస్ట్ చేయడం, దాన్ని KTR విమర్శించడం మనం ట్విట్టర్ వేదికగా ఉన్నటువంటి పోస్ట్ కూడా స్క్రీన్ లో చూస్తున్నాం. డీటెయిల్స్ ఏంటి? అధికార పార్టీ ఏమంటుంది?
ఆశ, మొత్తానికి ప్రజాభవన్ దగ్గర తమ రుణమాఫీకి సంబంధించిన అంశాలన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి రైతులు ప్రజాభవన్ ముట్టడికి వచ్చేటువంటి ప్రయత్నం చేశారు. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీసులు స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో పెట్టడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ ఆగస్టు 15 కల్లా 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలు ఉన్నటువంటి రైతులందరూ కూడా మాఫీ చేస్తామని చెప్పి ప్రకటించి 3 విడతలుగా ఇప్పటికే పూర్తి చేస్తామని చెప్తున్నారు. అయితే ఇంకా ఎక్కడ కూడా కొంతమంది మంత్రులు ఇచ్చేటువంటి స్టేట్మెంట్స్ కేవలం 22 లక్షల మంది మాత్రమే రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది, 17,000 కోట్లు 18,000 కోట్ల వరకే రుణమాఫీ జరిగిందని చెప్పేసి వాళ్ళు ఏదైతే చెప్తున్నారో ఆ మాటలను ఉటంకిస్తూ ఇప్పుడు KTR గానీ ఇతర హరీష్ రావు గానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ప్రతిరోజు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కూడా మీడియా సమావేశం పెట్టారు. అయితే కొంతమంది రైతులు ఏదైతే ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించిన అంశంపైన క్లారిటీ ఇవ్వాలి, మా రైతుల రుణాలు ఇంతవరకు మాఫీ చేయలేదు, దీని ద్వారా ఇతర బ్యాంకుల ద్వారా మళ్లీ రుణాలు తీసుకోవడానికి మాకు ఇబ్బంది అవుతున్నటువంటి అంశాలను కూడా లేవనెత్తుతూ ప్రజాభవన్ ముట్టడి కోసం రావడం జరిగింది. ఈ వచ్చినటువంటి క్రమంలో శాంతి భద్రత సమస్యను దృష్టిలో పెట్టుకుని పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. సో ఈ అరెస్ట్ ను ఖండిస్తూ ప్రజాభవన్ కి వస్తున్నటువంటి రైతుల్ని రైతు ప్రభుత్వం రుణమాఫీ చేసిన ప్రభుత్వం అని చెప్పి రెడ్డి ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేశారని చెప్పేసి KTR కొద్దిసేపటి క్రితం ట్వీట్ చేసి ఆ ఎక్స్ లో ప్రశ్నించడం జరిగింది. మొత్తంగా రాజకీయపరమైనటువంటి అంశాలు పక్కన ఉంటే రైతులకు సంబంధించినటువంటి రుణాలు కానీ రైతులకు సంబంధించిన అంశాలపైన దృష్టి పెట్టాలి, రాజకీయాల పైన కాదు అని చెప్పేసి KTR చెప్పడం జరిగింది. సో మొత్తంగా రైతులకు సంబంధించినటువంటి అంశాలపైన సంఘీభావం తెలిపేందుకు బీఆర్ఎస్ పార్టీ ఉన్న ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటుందని చెప్పేసి మనకు స్పష్టమవుతా ఉంది. ఆశ.
Right Raju, thanks for the update.